Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్మేకర్ చిక్కుడుకాయ కర్రీ చేశానండి. రైస్లో చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంది. చాలా బాగా చేశాను. ఈ వీడియో నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మిల్ మేకర్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే మంచిది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పావు కేజీ చిక్కుడుకాయలు మొత్తం అంతా ఇవి నార ఉంటుంది కదండి, అవన్నీ తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసేసి వాటర్లో వేసి ఒకసారి కడిగేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎందుకంటే చిక్కుడుకాయ ఇలా ఉడికించి పారించడం వల్ల పసరు వాసన అనేది ఉండకుండా ఉంటుంది అనమాట. అలాగే మిల్ మేకర్ కూడా తీసుకుని ఇలా వాటర్లో వేసుకొని ఒక నిమిషం పాటు వేడి నీళ్ళలో ఇలా, అంటే ఉడికించాల్సిన అవసరం లేదు కానీ వేడి నీళ్ళు ఇలా కాసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే చిక్కుడులో కూడా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని రెండు కొంచెం ఉడకనిద్దాము చిక్కుడుకాయని. ఇదైతే పెద్దగా అవసరం లేదు కదండి. వెంటనే కొంచెం వాటర్ వేడవగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సాఫ్ట్గా అయ్యో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా కాకుండా చన్నీటిలో వేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టినా కూడా ఇవి చక్కగా మెత్తబడిపోతాయండి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి సపరేట్గా పక్కన పెట్టేసుకుందాము. అలాగే చిక్కుళ్ళు కూడా చూడండి మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటర్ అంతా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఇలా పసరపోతే చిక్కుడుకాయ కూర అనేది రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క చిన్నది వేసుకుని ఒక స్పూను దోసపప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా కొంచెం వాటర్ అది వేసుకుంటే మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇందులోనే మళ్ళీ ఆనియన్, టమాటా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి మనకి గ్రేవీ కోసం. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, టేబుల్ స్పూన్లు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ ముద్దను కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వాటర్ అంతా పోయి ఆయిల్లో కలిసిపోయేలాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ వేసుకుని అది కూడా చక్కగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకుని ఇందులో కావాలంటే జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. చూడండి పసుపు కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా, స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మిల్ మేకరు చిక్కుడుకాయ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మసాలా అంతా ముక్కలకు పట్టేలా కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి మసాలాలో. చూడండి టూ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ వాటర్ అనేది వేసుకోవాలి. ఇందులో చూడండి, ఈ విధంగా వాటర్ ముక్కలు కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. మనం ఆల్రెడీ ఉడికించినయే కాబట్టి పెద్దగా అవసరం ఉండదు వాటరు. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చూద్దాము ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇంకా కొంచెం వాటరీగా ఉంది కాబట్టి ఇంకా కాసేపు ఇలాగే కలుపుతూ ఉడకనివ్వండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరగా కూర అయ్యే వరకు ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. దగ్గరగా అయిపోయింది కదా కూర అంతానా. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం గ్రేవీగా పలచగా కావాలంటే దీనికన్నా ముందే ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మాకైతే ఇలా ఉంటేనే ఇష్టం అనమాట. ఇది రైస్లో, చపాతీకి, రోటీకి కూడా చాలా బాగుంటుందండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కాబట్టి ఇంకా స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేస్తున్నాను. మంచి టేస్టీగా అమ్మి అమ్మీగా ఉందండి. మిల్ మేకర్ ఇష్టం ఉంటే ఏ రకంగానే చేసుకొని తినొచ్చు అనమాట. మా ఇంట్లో తక్కువ అండి మిల్ మేకర్ ఇష్టపడరు. అదేండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, హెల్దీ కూడా. ఈ కూర మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ కామెంట్ చేస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.